నమస్తే ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నచ్చుతుంది కూడా మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి షేర్ చేయాలి అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయాలి మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా ఓకే ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు లలిత ఉపాసకులు వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మ శ్రీ నానాజీ పట్నాయక్ గారు మంత్రి పాటున్నారు మాట్లాడదాం నమస్కారం అండి సార్ నుదుటిన కుంకుమ ధారణ విషయంలో డెఫినెట్ గా చెప్తారు సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళు కుంకుమను ధారణ చెయ్యాలి అని చెప్పి కదా అయితే కుంకుమలో రకరకాలు ఉన్నాయి సార్ కుబేర కుంకుమ లక్ష్మీప్రదం అని చెప్తూ ఉంటారు తర్వాత ఈ మరూన్ లో ఉండేటటువంటి సంపెంగ కుంకుమ కూడా దొరుకుతూ ఉంటుంది విశేషంగా లక్ష్మికి ఎంతో ప్రీతికరమైనటువంటి కుంకుమ సంపంగ సంపెంగ కుంకుమ అని వినడం జరిగింది సార్ ఇందులో వాస్తవాలు ఏంటి ఈ ధారణ వల్ల వచ్చేటటువంటి ప్రయోజనాలు ఏంటి సార్ ఒకటేనమ్మా మనం కుబేర కుంకుమ గురించి తీసుకున్నట్లయితే కుబేర కుంకుమ ఏదైతే ఉందో మిమ్మల్ని అప్పుల బాధల నుంచి బయటపడేలా చేస్తుంది ఎట్లా చేస్తుంది ఏ ఉరకనే కుంకుమ ధరిస్తే చేయడం కాదు మీరు ఉదయం నిద్ర లేచిన వెంటనే రెండు ఖచ్చితంగా పాటించాలి ఒకటి కుబేర కుంకుమే ఎందుకు వేరే కుంకుమ కూడా అప్పుల నుంచి బయటపడేయచ్చు కదా అంటే కాదు కుబేరుడికి స్థానం ఏది శాస్త్రపరంగా ఉత్తరం ఉత్తర దిశ ఉత్తర దిశకి ఎవరు అధిపతి ఉత్తర దిశ ఏ ఎనర్జీ కలిగి ఉంటుంది ఇట్లాంటివన్నీ చూసుకుంటే ఉత్తర దిశకి కుబేరుడే కారకుడు ఈ ఉత్తరానికి అధిపతి ఎవరు అంటే బుధుడు బుధుడికి ఇచ్చినటువంటి వర్ణం ఏమిటి జ్యోతిష్ శాస్త్రంలో అంటే గ్రీన్ కలర్ కుబేరకు కూడా గ్రీన్ కలర్ గ్రీన్ కలర్ లో ఉంటుంది ఈ గ్రీన్ కలర్ లో ఉండేటువంటి బుధుడికి జ్యోతిష్ శాస్త్రంలో ఉన్నటువంటి లింక్ ఏమిటి మూడు ఆరు ఆధిపత్యం త్రీ అండ్ సిక్స్ అయినా త్రీ అండ్ సిక్స్ అయిన సిక్స్ అంటే ఏమిటి అప్పులు త్రీ అంటే త్రీ అంటే కమ్యూనికేషన్స్ బుదుడుకుండేటువంటి న్యాచురల్ తత్వం ఏమిటి అంటే తెలివితేటలు వాక్కు అదేవిధంగా లాజికల్ థింకింగ్ అప్పులు ఇవ్వడం అప్పులు తీసుకోవడం మేనేజ్ చేయడం ఇవన్నీ ఎవరికైతే బుధుడు పాడైపోతాడు పాడైపోవడం అంటే ఏంటి పాప ఉండడం కానీ పాప గ్రహాలతో కూడు ఉండడం కానీ లేకపోతే అతని పోర్ట్ఫోలియోస్ పాడైపోవడం అంటే నీచ స్థానంలో ఉండడం కానీ ఇట్లా జరిగినప్పుడు ఏమవుతుందంటే మీరు జాతకంలో ఎన్ని గ్రహాలు ఎంత బాగున్నా ఆ బుధ దశ వచ్చిందంటే మొత్తం కింద అయిపోతుంది ఏది బుధుడు పాడైతే బుధుడు బాగున్నాడు అనుకోండి ఎన్ని ఉన్నా ఆ బుధ దశ రాగానే తీసుకెళ్ళి టాప్ లో కూర్చోపెట్టాడు అవునా అయ్యో నేను చాలా మందిని చేశాను కదా రెండు ఎగ్జాంపుల్ చెప్తాను ఒక వ్యక్తికి బుద్ధుడు పూర్తిగా పాడైపోయాడు నేను జాతకం చూసి చెప్పాను ఏమంటే మీకు బుధ దశ వస్తుంది మీరు శని బాగున్నాడు ఆయనకి ఆయన ఉద్దేశం ఏంటి శని ఇబ్బంది బుద్ధుడు ఉద్దేశాలు అవే కదా సార్ నిన్న శని మీకు అద్భుతంగా యోగిస్తుంది అంటే షాక్ అయ్యాడు ఫస్ట్ అవును సార్ యోగిస్తుంది నేను జాతకం పనిచేయట్లేదేమో అనుకున్నాను అన్నాడు అదేం కాదు బాబు నీకు శని బాగున్నాడు జాతకంలో అందుకని శని దశలో మీరు ఐరన్ ఐరన్ బిజినెస్ ఆయిల్ బిజినెస్ అతను ఐరన్ అన్నయ్య ఆయిల్ చేస్తూ ఉంటాడు ఈ రెండు బిజినెస్లు నేను గా చూసుకుంటూ ఉంటాడు మీకు సైనా అద్భుతంగా యోగిస్తుందండి ఇప్పుడు ఆల్రెడీ ఒక ఎయిట్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అయిపోయింది కదా ఇంకా నైన్టీన్ ఇయర్స్లో ఇంకో నైన్ ఇయర్స్ రాజ్యం వెళ్తారు కానీ బుధులు వచ్చినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి అదేంటి సార్ మీరు ఇట్లా అంటున్నాడు బుధుడు ఇంకా అద్భుతం అని చెప్పారు నాకు శనిలో ఏం చేశారు అసలు బుధుడు అసలు అని చెప్పి చెప్పారు చెప్తారు కాదు నాయన నువ్వన్నీ పెట్టుకోకు నీకు బుధుడు పలానా ఇంట్లో ఉన్నాడు శుభగ్రహమే కదా అంటాడు అంటే మిడిమిడి జ్ఞానం బుధుడు మంచివాడే కదా బుధుడు శుభగ్రహమే కదా శని ఇబ్బంది ఇవ్వాలి అలాంటిది శనిలో బానే ఉందంటే బుధుడు ఇంకా బాగుంటది కాదు కాదు అంటే శని దశ తర్వాత బుధ దశ వస్తుంది గ్రహం అయినా కూడా ఇబ్బంది ఇబ్బంది శుక్రుడు కూడా ఇబ్బందిస్తాడు తెలియదు వాళ్ళకి అంటే బుధుడు ఇవ్వడమేమిటి అనుకున్నాడు ఆయన చూడండి ఎట్లా చూడండి లింక్ వాళ్ళకి అతనికి ఇద్దరు ఆడపిల్లలు పెళ్లిళ్ళు చేశాడు కరెక్ట్ గా ఏది బుధ మహద్దశ ఎంటర్ అవుతుంది ఇంకా శని ఎండింగ్ లో పెళ్ళిళ్ళు చేశాడు అల్లుళ్ళు వచ్చారు చూడండి ఎలా వస్తాడు చూడండి బుధుడు ఎప్పుడు కూడా ఏం చేస్తాడు ఒక గ్రహం కారకత్వాన్ని తీసుకొని వస్తుంది అంటే వాళ్ళ కారకత్వం అల్లుడు మేనమామ మామయ్య ఫ్రెండ్స్ షేర్ మార్కెట్ ఇవన్నీ బుధుడు అమ్మ వచ్చి ఏం చేశాడంటే అంటే మా అమ్మ ఇది ఏంది అంత చిల్లర బిజినెస్ చేస్తున్నాను ఇది కాదు అసలు బిజినెస్ వేరే ఉన్నాయి సార్ అసలు నీకు బిజినెస్ అన్నాడు నిజమే కదా బాగా బిజినెస్ చేసి వచ్చాడు అంత అద్భుతం కదా అని తీసుకుని మొత్తం పెట్టాడు జస్ట్ సిక్స్ మంత్స్ అమ్మా ఆరే ఆరు నెలలు బుధుడి ఇలా ఏంటర్ ఆరే ఆరు నెలలు మొత్తం క్లోజ్ అంత ఫాస్ట్ బుధుడు బుధుడు ఏం చేస్తాడంటే అసలు ఒక సినిమా చూపిస్తాడు ఫస్ట్ మీకు అసలు ఇదే అంటే ఈయన బాగానే సంపాదించాడు కానీ ఆయన చెప్పడం అట్లా చెప్పాడు అల్లుడు వచ్చి మామ నువ్వు ఏంటి ఇదంతా చిల్లర బిజినెస్ ఏదో ఐరన్ షాప్ పెట్టుకున్నా ఐరన్ ఏదో అమ్ముతున్నా అక్కడ ఏదో పెదమామతో ఆయిల్ ఏదో చిన్నది పెట్టించో అది నడుస్తుంది ఏంది చిల్లర బిజినెస్లు మహా అంటే ఎంత సంపాదించుంటావు ఓ పది పదిహేను కోట్లు సంపాదించుంటావా వందల కోట్లు చూపిస్తా అన్నాడు చెప్పలేదు వందల కోట్లు అన్నాడు పైసలేమో నాకు అతను వచ్చి సార్ మీకు అని వచ్చాడండి అవునండి దాదాపుగా పదివేలు దాటినట్టుంది కదా అన్న అవును సార్ అప్పుడు మీరు చెప్పారు నాకు అర్థం కాలేదు బుధుడు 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 అన్నారు నేను బుధుడు ఎందుకు ఇలా ఇస్తాడు అనుకున్నాను అంటే ఆయన కొంచెం చదువుతుంటాడు అనమాట బుక్స్ చదువుతుంటాడు కొద్దిగా కొంత నాలెడ్జ్ అన్నప్పుడు నేను అన్నా లేదు బాబు ఆ రోజు నేను చెప్పాను మరి ఇప్పుడు దీనికి ఏం చేయాలి ఎప్పుడైనా బుధుడు అలా ఇచ్చాడు అనుకోండి సింపుల్గా ఏం లేదు విష్ణు సహస్రనామాలు చేసుకోవడమే ఇంకా బుధ దశ వచ్చింది బుధుడు పాడయ్యాడు ఇట్లాంటి సంథింగ్ వచ్చింది సరే ఇది ఇలా పెడితే ఇంకోటి చెప్తాను చూడండి షేర్ మార్కెట్ అని చెప్పాను కదా సరే ఈ అల్లుడు ఇలా జరిగిపోయింది ఇది ప్రారంభకర్మే అనుకోండి దశ వచ్చినందుకు ఆ రకంగా వస్తుంది ఫ్రెండ్ కలిసాడు అరే అందులో పోతే పోయినాయి సరే నువ్వు షేర్ మార్కెట్లో ఎంట్రీ ఇవన్నీ వచ్చేస్తాయన్నాడు ఇంకొంచెం అప్పు తీసుకొచ్చి షేర్ మార్కెట్లో పెట్టాడు అది కాస్త అది కూడా పోయిందా బుధుడు షేర్ మార్కెట్ కమ్మా కార్ ఫ్రెండ్స్ కానీ కూడా చెప్పారు ఫ్రెండ్స్ కార్ కూడా ఫ్రెండ్ రూపంలో వచ్చాడా అల్లుడు రూపంలో వచ్చాడు రూపంలో వచ్చాడు సార్ అంత పాడవడం అంటే ఎక్కడ ఉండి పాడు చేస్తాడు సార్ ఎందుకు చెప్తున్నా అంటే ఈ నేను మీకు అందరూ శని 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 వెంట ఏ గ్రహం పాడైందో అదే ఇస్తుంది రిజల్ట్ అక్కడ ఇందాక మీరు అన్నట్టుగా గురువు శుక్రుడు వీళ్ళందరూ నెగటివ్ రిజల్ట్స్ ఇస్తారు ఇంకోటి ఏంటంటే ఏ ప్లానెట్ అయినా ఒక మంచి ఇంకో దగ్గర ఇంకో భావాన్ని పాడు చేస్తూ ఉంటుంది అది మనం అర్థం చేసుకోవాలి ఇదే బాగున్న స్టోరీ ఒకటి జరిగింది చెప్తాను చూడండి చూడండినామాలు చేసుకుని చిన్నగా మళ్ళీ ఐరన్ బిజినెస్ నడిపించుకుంటున్నాడు స్లోగా మళ్ళీ పెట్టాడు దాన్ని ఇప్పుడు కొద్ది పర్లేదు అంతే గత వైభవం లేదు కానీ కొంత పర్లేదు ఈయన ప్రాబ్లం ఏమైపోయిందంటే అనాలయ్య ఒక పక్క అల్లుడి కూతుర్నిచ్చాడు గట్టిగా మాట్లాడలేడు ఇలా పోయిందని అనలేడు అసలు ఒక భయంకరమైన బుధుడు బాగున్న రిజల్ట్ నేను చెప్తాను చూడండి సినిమా దశలో అతనికి శని నాకు ఒక చాలా ఇబ్బంది ఇంకా అసలు మామూలు ఇబ్బంది కాదు నేను అన్నాను ఏమయ్యా మీరు బుధుడు వరకు కొంచెం వెయిట్ చేయండి అంటే అతని సిచ్యువేషన్ ఎలా ఉండేది అంటే ఇంక నేను చచ్చిపోతే బెస్ట్ ఇంకా ఈ ఈ కష్టాలు పడ్డం కంటే నేను నా ప్రాణం వదిలేయడం బెస్ట్ సార్ నేను భరించలేకపోతున్నానండి ఎందుకంటే అప్పుడే ఇంకొక టూ ఇయర్స్ లో సినిమా హద్ద అయిపోతుంది నేను ఏమన్నా అంటే అయ్యా నువ్వు సెవెన్ టెన్ ఇయర్స్ బాధపడ్డావు అంటే ఎంత కష్టం అంటే హెల్త్ పాడైపోయింది సరైనటువంటి ఉద్యోగం కానీ సరైన వ్యాపారం కానీ లేదు భార్య పని చేస్తుంది భార్య చాలా మంచిది పాపం అర్థం చేసుకుని ఓ పని చేసుకుంటూ ఇల్లు నడుస్తుంది అలా అలా నడుస్తూ ముగ్గురు పిల్లలుండి హెల్త్ సరిగ్గా లేక భారీ వర్క్ చేస్తున్నప్పుడు ఎట్లా ఉంటుందో ఒకసారి చాలా అంటే నేను ఆయన ఏమన్నాడు సార్ ఏం బాగుపడుతుంది సార్ నాకు నేను పెద్దగా చదువుకోలేదు డబ్బులా లేవు నాకేం వస్తుంది అలా కాదు బాబు నువ్వు అట్లా వెయిట్ చేయి రెండేళ్ళు నీ పన్ను చిన్న ఏవో చేసుకుంటా ఉండు అంటే ఒక పెద్ద మిరాకిలు జరిగింది ఆయన లైఫ్ లో ఏమైందంటే చెప్తాను చూడండి అతను ఒకరోజు అతని ఒకప్పుడెప్పుడో జాబ్ చేసినటువంటి ఒక ఫ్యాక్టరీలో చేసినటువంటి ఒక యజమానికి ఈయన ఏం చేశారంటే ఈయనకున్న ఒక చిన్న విద్యతోని అంటే విద్య అంటే ఐ మీన్ ఈ ఈ విద్య కాదు ఈయనకున్న ఒక టెక్నికల్ దీంతోని మళ్ళీ పరిచయం ఏర్పడింది బుధమహద్దశ రాగానే చూడండి ఇమీడియట్గా పరిచయం ఏర్పడింది ఈయన పేరు నర్సింగ్ అనుకుంటే పేరు దగ్గర గుర్తు రావట్లేదు నర్సింగే ఐ మీన్ అయితే వచ్చినప్పుడు ఆ ఏర్పడినటువంటి అతను ఏంటంటే బాబు నేను ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టబోతున్నాను నీకు టెక్నికల్ మొత్తం తెలుసు కదా దానికి చదువుతో సంబంధం లేదు చూసుకుంటే చాలు నువ్వు చూసుకో నేను అమెరికాకి వెళ్ళి రావడానికి పనులు ఉంటాయి విదేశాలు తిరుగుతూ ఉంటా నువ్వు చూసుకో నీకు ఇంత పర్సంటేజ్ అన్నాడు అది చాలా చిన్న పర్సంటేజ్ అండి జస్ట్ టూ పర్సెంటే కానీ ఆ టూ పర్సెంటే ల్యాక్స్ ఆఫ్ క్రోర్స్ ఆఫ్ రూపీస్ ఆయన చదువు పెద్దగా లేదు కేవలం మేనేజ్ చేసుకోవడం ఇది మాత్రం తెలుసు కరెక్ట్ గా ఎలా మాట్లాడాలో మాత్రం తెలుసు తనకి దారిద్రంలో ఉన్న వ్యక్తి ఒక వ్యక్తి పిలిచి ఆయన ఇవన్నీ చూసుకోలేడు కాబట్టి నమ్మకమైన వ్యక్తి కావాలి కాబట్టి ఎందుకంటే తనకి ఒక పదిహేను ఏళ్ళ క్రితం ఆయన దగ్గర చేసిన అనుభవం ఉంది అతని మైండ్ లో ఉంది ఇతను చాలా నమ్మకస్తుడు ఎక్కడ మోసం చేయడం వరకు తెలుసు ఆ జస్ట్ ఆ నమ్మకం అంటే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే నీలో నిజాయితీ గనక ఉంటే ప్రతి వ్యక్తి గుర్తుపెట్టుకున్నాను అరేతన్ని నమ్మొచ్చు అని మనం ఏదైనా చేస్తాడు ఇతని జాతకంలో బుధుడు గురువు కలిసి ఉన్నారు కలిసి ఉన్నారు ఈ కలిసి ఉన్నటువంటి యోగం ఏదైతే ఉందో అద్భుతమైన స్టేజ్కి తీసుకెళ్ళింది అందుకే మనకి సీతాదేవి కూడా రామాయణంలో చెప్తుంది మనం బ్రతికుండాలి ఏదేమైనా కానీ అంటూ ఉండాలిగా సమయం వచ్చే వరకు వెయిట్ వెయ్యాలంటుంది ఇప్పుడు అతను చాలా చక్కగా చాలా అసలు అద్భుతం చక్కగా రెండు కొనుక్కున్నాడు అయితే మన నిజాయితీని లేకపోతే మన మనలో ఉండేటటువంటి ఆ మంచి క్వాలిటీస్ ని కూడా బుద్ధుడు ఇండికేట్ చేస్తాడు మనం మంచి ప్లేస్ లో బుద్ధుడు ఉన్నాడు అంటే నిజాయితీగా మనం ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది ఎందుకంటే అక్కడ బుధగురువులు బాగున్నారాయణ జాబ్ అలా మరి శని మహాదశుడు ఎందుకంటే ఇబ్బంది ఇచ్చిందంటే శని పూర్తిగా పాడయ్యారు సో డెఫినెట్ గా బుద్ధుడు అనేవాడు ఇంత అసలు ఇంత ఫాస్ట్ రిజల్ట్స్ ఇంత ఇంకా బుద్ధుడు ఫాస్ట్ రిజల్ట్స్ ఎక్కువ అయితే ఇంపాక్ట్ ఉండేటటువంటి అయితే ఈ అప్పులతో సతమతమైన వాళ్ళు కుబేర కుంకుమని పెట్టుకోవడం అనేది చేయొచ్చు కుబేర కుంకుమ గురించి ఇప్పుడు అసలు విషయం కొద్దాం మనం కుబేర కుంకుమ పెట్టుకునేటప్పుడు అలా అంటే మీరు ఆ కుబేర కుంకుమతోనే విష్ణు సహస్ నామాలు చేస్తూ ఓకే అంటే ఎలా సార్ మామలు కుంకుమ పూజ చేస్తాం కదమ్మా లైక్ అమ్మవారి నామాలు చదివితే ఎలా చేస్తామో విష్ణు సహస్రనామాలు చదువుతూ కుంకుమ వేస్తూ ఉండండి విష్ణు ప్రతిమ ముందు లేకపోతే పట్టుకుని కూడా చదువుకుని వేయచ్చు కాకపోతే ఒక్కొక్కటిగా వేస్తూ ఉంటే మంచిది వేసి చక్కగా దాన్ని ధరిస్తూ ఉండండి అపర్ణాయన అనే మంత్రం కూడా చేస్తూ ఉంటే ఖచ్చితంగా బుధగ్రహ దోషం పోతుందమ్మా అయితే శత్రు బాధలు తగ్గుతాయి లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది ఈ ఏ కుంకుమైనా తీసుకొని ఆ కుంకుమ పూజ చేస్తూ ఆ కుంకుమ లాస్ట్ లో దరించాలి ఇది రోజు చేయలేదో ఒకసారి చేసేసామంటే కాదు నార్మల్ మरुण కలర్ కుంకుమ అయితే ఇన్ జనరల్ గా ఇన్ జనరల్ గా వస్తారు అద్భుతం సార్ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు బుద్ధుడ అనేవాడు ఎంత మేజర్ రోల్ ని ప్లే చేస్తాడో బుద్ధి కదా ఎవ్రీథింగ్ బుద్ధి ఎవ్రీథింగ్ అన్ని బుద్ధి బుద్ధి వాకు అంతే మన బుద్ధి అలా ఉంది మనం ఏం మాట్లాడుతున్నాం Uh, everything mm -hmm. is brain. <laughs> mm -hmm. <laughs> right, sir. Chala beautifully explained, sir. Thank you so much, sir. Namaste. Shri Matra, Namaste.